బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సబ్ కలెక్టర్ వికాస్ మహాతో జెండా ఎగురవేయడం జరిగింది. మరియు ఉత్తమ ప్రతిభ చూపించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రం మరియు నగదు బహుమతి అందజేయడం జరిగింది.
ఉత్తమ సేవలు అందించినందుకు ప్రశంసా పత్రం, నగదు బహుమతి.
సార్, थोड़ा इधर।
गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे।
సార్ ఎత్తుకుంటారా? ఓకే, చూడండి. స్టడీ. ముందుకెళ్ళు. ముందుకెళ్ళు.
ఇంకొక ఫోటో తీసుకుంటే అయిపోతుంది.
ఏంది? మావాడే ఇబ్బంది పెట్టడానికి.
ప్రయత్నం చేస్తున్నా. మీ సిటిజన్స్కి కూడా, మీ అన్ని వర్గం కూడా నేను ఇదే దరఖాస్తు చేస్తున్నా. మనం అందరూ కలిసి పని చేస్తే, ప్రయత్నం చేస్తే, కృషి చేస్తే కంపల్సరీగా మనం దేశానికి అభివృద్ధిలో కాంట్రిబ్యూట్ చేద్దాం and we will improve the progress and development of this country ఇది చెప్పి నేను thank you.
स्वतंत्र भारत की, महात्मा गांधी की।
ప్రశంసా పత్రం, నగదు బహుమానం.
Then we can call this.
A very happy Independence Day to all. గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారు ఇప్పుడు తమ విలువైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మరియు నగదు బహుమానం. నవీన్ గారు, నగదు బహుమానం. చెప్పండి సార్. నెక్స్ట్ గడ్డం బాలయ్య గారు మరియు నగదు బహుమానం. నెక్స్ట్ షేక్ ఇమాద్.
నమస్కారం. ఇప్పుడు ఈ 79th independence డేకి అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన అన్ని అధికారులకి, ఎంఆర్ గారికి, డిటీస్కి, మన రెవెన్యూ స్టాఫ్కి, మున్సిపల్ స్టాఫ్కి, మున్సిపల్ కమిషనర్ గారి అండ్ వాళ్ళ స్టాఫ్కి, అదేవిధంగా అధికారులకి, అనధికారులకి, ప్రెస్ మిత్రులకి అండ్ వేరే వేరే ఆర్గనైజేషన్, వేరే వేరే I think PDS dealers కూడా వచ్చారు. అన్నికి నమస్కారాలు. అన్నికి 79th స్వతంత్రతా దినోత్సవంకి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు చాలా గౌరవం. ఈరోజు మనకు మన చరిత్ర గుర్తు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉన్నది. అదేవిధంగా హిస్టరీ, అదేవిధంగా ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ అన్నికి మనకు దృష్టిలో పెట్టుకొని అన్ని కలిసి అందరూ వర్గం, మతం, కులం, జాతి అన్నికి అందరూ కలిసి పని చేయాలి. ఇప్పుడు అదే నేను దరఖాస్తు చేస్తున్నా. అదే నేను this is my wish and this is my desire also. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రం నుంచి, దేశం నుంచి అన్ని పథకాలు ఉన్నాయి, అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఉన్నాయి జనాల కోసం. సో అది కూడా ఈరోజు ఒక మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ పథకానికి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అన్ని వర్గాల కోసం, ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చరల్ లేబరర్స్ కోసం మన్రేగా పథకం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం నుంచి నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కూడా ఉంది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీ 3500. అది కూడా ప్రోగ్రెస్ బాగానే ఉన్నది. అండ్ ఆ ప్రోగ్రెస్ కోసం కూడా అన్ని మున్సిపాలిటీ, ఎంపీడీఓస్ ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా వేరే వేరే అదర్స్కి రాజీవ్ గాంధీ యువ వికాసం ఉన్నది రాష్ట్రం నుంచి, అదేవిధంగా దేశం నుంచి కూడా ఆమ్ ఆద్మీ బీమా యోజన, వేరే వేరే వర్గం కోసం వేరే వేరే పథకం ఉన్నది కాబట్టి మన.